నమస్తే, welcome to Hit TV. నేను నరేష్. ఈరోజు మనతో పాటు చెన్నకేశవరెడ్డి, అమ్మా నాన్న తమిళ అమ్మాయి, ఇలా బి గోపాల్, వి వినాయక్ గారి సినిమాలు, పూరి జగన్నాథ్ గారి సినిమాలు, చాలా సినిమాల్లో కూడా villain ఉన్నటువంటి anand bharathi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
ఆయన బాగున్నారు, ఫైన్.
సో మీరు చాలా సినిమాల్లో చేస్తారు. మా చైల్డ్హుడ్ నుంచి కూడా మీరంటే అసలు మీరు కనబడితే కథ మాడేదో ఉంటుంది అని. అలాంటి మీరు రీసెంట్గా మీరు చూస్తే అదే లుక్తో ఉన్నారు. ఇంకా రీసెంట్ టైమ్స్లో ఈ కొత్త దర్శకులు తీసే సినిమాల్లో, కొత్త సినిమాలు ఎందుకు మీరు కనబడతలేరు అనేది మాకు పెద్ద డౌట్.
కొత్త దర్శకులతో చేస్తా ఉన్నా. అంటే ఇప్పుడు ఇండస్ట్రీ కొంచెం లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి మారింది. 2-3 ఇయర్స్ చెప్పొద్దు, కరోనా తర్వాత కొంచెం మారింది.
ఓకే,
అంటే ఈ ఓటీటీ వచ్చిన తర్వాత పాన్ ఇండియా అనేది ఒకటి స్టార్ట్ అయింది. సో దాంతో సినిమా ఒక కాన్సెప్ట్ అంతా మారిపోయింది, కొంచెం మారింది.
మారిపోయింది.
ఇప్పుడు మన హీరోలు లోకల్ నుంచి ఇంటర్నేషనల్, నేషనల్, ఇంటర్నేషనల్ అయిపోయారు.
నేషనల్, ఇంటర్నేషనల్
సో దాంతో కాస్టింగ్ అనేది కొంచెం మారింది. మేము ఇంతకుముందు అల్లు అర్జున్ గారితో కానీ, ప్రభాస్ గారితో, మహేష్ బాబు గారితో, చిరంజీవి గారితో, చరణ్తో, అందరితో, ఆల్మోస్ట్ బాలకృష్ణ గారితో, పవన్ కళ్యాణ్ గారితో అందరితో చేసేవాళ్ళం.
మారింది, వర్క్ చేయడం జరిగింది.
ఇప్పుడు వాళ్ళ రేంజ్ అంతా కొంచెం చేంజ్ అయింది. అంటే సడన్గా పాన్ ఇండియా వరకు ఏమవుతుందంటే యాక్టర్స్ అందరినీ వేరే వేరే లాంగ్వేజ్ నుంచి పిక్ చేయడం జరుగుతుంది. దాని కారణంగా ఏమవుతుందంటే మమ్మల్ని కొంచెం Avoid చేస్తున్నారు.
ఓకే.
అది కొంచెం బాధాకరమైన విషయమే. సో వాళ్ళు మళ్ళీ
అంటే మెయిన్గా గ్యాప్ వచ్చిందా, మీరేమైనా గ్యాప్ తీసుకున్నారా?
లేదు, గ్యాప్ అనేది మేము ఏం లేదు, చేస్తున్నాము. కానీ ఆ పెద్ద సినిమాల్లో గ్యాప్ వచ్చింది, చిన్న సినిమాలు చేస్తూనే ఉన్నాం.
ఓకే, మీరు అప్పటి నుంచి కంటిన్యూ అవుతూనే ఉన్నారు.
అంటే వర్క్ ఎక్కడ ఆగలేదు. కానీ వాళ్ళతోటి మనకు వాళ్ళ పాన్ ఇండియా వరకు కొంచెము మాలాంటి ఆర్టిస్ట్, నేననే కాదు, చాలామంది ఆర్టిస్టులు తెలుగులో ఆ కారణంగా కొంచెం అవకాశాలు తగ్గినాయి.
ఆది మూవీలే కానీ చెన్నకేశవరెడ్డి మూవీలో ఎక్కువగా వివి వినాయక్ గారి మూవీలో మీరు బాగా చేయడం జరిగింది. ఆ తర్వాత బి గోపాల్ గారి సినిమాలో కానీ, పూరి జగన్నాథ్ గారి సినిమాలో.
చాలా అంటే మొత్తం అందరు చాలా రాజమౌళి గారు వాళ్ళతో, రాజమౌళి గారు గారితో చేశాను. రాజమౌళి గారు, వి వినాయక్ గారు, బోయపాటి శ్రీను గారు ఎప్పుడు కూడా చేస్తూ ఉన్నాను.
ఓకే.
బోయపాటి శ్రీను గారితో, వి వినాయక్ గారు కంపల్సరీగా, పూరి గారు కంపల్సరీగా ఆ సినిమాలో మనకు ఉండేది. ఈ మధ్య కొంచెం పాన్ ఇండియా అయిన తర్వాత కొంచెం క్యాల్కులేషన్స్ కొంచెం చేంజ్ అయినాయి.
ఓకే,
నేను దానికి ఏం చెప్తానంటే అదొక చేంజెసే, మనకు కూడా బాగానే ఉంటుంది, మనం మంచి కొరకే అదొక విధంగా.
మంచిది అంటారు. ఓకే, మీరు అమ్మ నాన్న తమిళమ్మ సినిమాలో ఒక మంచి రోల్ ఉండేనంట, మీకు మంచి రోల్ మిస్ అయ్యని చెప్పి గతంలో విన్నాం, నిజమేనా అది?
అది నిజమే. ఇంకా
మంచి villain రోల్ ఉండేనా లేకపోతే main role?
అవును, మెయిన్ రోల్ నాదే ఉండే.
Main villain role,
అతని పేరు కూడా ఆనందే ఉంటుంది చూడండి, మెయిన్ ఆ క్యారెక్టర్ అంటే నన్ను దృష్టిలో పెట్టుకుని రాసింది పూరి గారు.
right. Okay.
కొన్ని కారణం వల్ల
సో అది మిస్ అయిపోయింది. మిస్ అయిన తర్వాత ఏమైనా అనిపించిన ఫీల్ అయినారా?
అవుతుంది, ఫీలింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది, బాధ అనేది ఉంటుంది. కానీ ఇది మన అంతే, మన టైం అలా ఉందిలే అనుకోవడమే, ముందుకు వెళ్ళిపోవడమే.
ఓకే, భర్తీ చేస్తారా మళ్ళీ ఆ సీన్ కాకుండా పూరి గారు మళ్ళీ అవకాశం ఇవ్వడం?
దాని తర్వాత రాలేదు, కుదరలేదు సార్ కూడా. కానీ ఏదో ఒక రోజు ఇస్తారులే, చూద్దాం. Wait wait for.
చాలా మంది డైరెక్టర్లతో పనిచేస్తున్నారు కదా, ఏ డైరెక్టర్ తో పనిచేయడం కంఫర్ట్ గా ఇష్టంగా ఉండదు?
అందరితో కంఫర్ట్ గానే ఉంటుంది. మన డైరెక్టర్స్ అంతా చాలా కంఫర్ట్ గా ఉంటారు.
ఓకే,
అలాంటి ప్రాబ్లమ్స్ ఎప్పుడు రాలేదు.
ముఖ్యంగా హైట్, పర్సనాలిటీ, ఫిజిక్ అనేది ఇండస్ట్రీలో ఎంతవరకు ఉంటుందన్న? ఖచ్చితంగా
అది మన చేతిలో ఉంటది. ఇప్పుడు
అవకాశాలు అనేది
వస్తూ పోతుంటాయి, అవి ఎప్పుడు
villain అంటే ఖచ్చితంగా మంచి హైట్, ఫిజిక్.
ఇప్పుడు నేనే అని కాదు, ఎవరైనా కూడా హెల్త్ ముందు పట్టించుకోవాలి. అది ఈ సినిమా ఫీల్డ్ అనే కాదు, బయట ఎవరైనా కానీ హెల్త్ is wealth అన్నారు. హెల్త్ is wealth అన్నారు తప్ప మనీ is wealth లేకుంటే వేరేది ఏం చెప్పలేదు. హెల్త్ ని వెల్త్ ఎందుకు అన్నారంటే హెల్త్ ఉంటే అన్ని ఉంటది. సో అది కాపాడుకోవడం మంచిది.
ఫిష్ వెంకట్తో బాగా సినిమాలు చేసినారు మీరు. ఆయన రీసెంట్
మంచి ఫ్రెండ్, మంచి ఫ్యామిలీ ఫ్రెండ్ అనుకోండి. చాలా ట్రావెలింగ్ ఉండే, కానీ అది జరగడం బాధాకరమైన విషయము. అంటే
ఎన్ని ఇయర్స్ నుంచి గ్యాప్ వస్తుందా మీరు కలవకపోవడం కానీ? ఆయన హెల్త్
కలవడం ఎప్పుడు కలవడమే, కంటిన్యూస్ గా కాంటాక్ట్ లోనే ఉన్నాము. సినిమాలు కూడా చేసుకుంటా ఉన్నాము. అది కాక మేము ఎప్పుడు ఇద్దరమే ఎక్కడైనా వెళ్ళాలన్నా, చేయాలన్నా, కలవాలన్నా, అంటే చెప్పాను కదా ఫ్యామిలీ ఫ్రెండ్ లాగానే. కానీ అనారోగ్యం కారణంగానే పాపం కిడ్నీ ఒకటి ఫెయిల్యూర్ అవ్వడం వల్లనే, లేకుంటే మనోడు యాక్చువల్గా అయితే ఇప్పుడు చాలా మంచి పొజిషన్ లో ఉండేవాడు.
నార్మల్ గా ఈ villains చాలా మంది villain చేసేవాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు, తాగుతూ ఉంటారు, బాగా టూర్లు.
అది ఇండివిజువల్ బ్రదర్, అది ఇంకా చెప్తున్నా కదా, ఎవరైనా కానీ
అది ఎఫెక్ట్ పడతానా కెరీర్ పైన?
డెఫినెట్ గా పడుద్ది కదా. ఇప్పుడు ఎవరు చెడు అలవాటు అనేది ఎప్పటికైనా బాడీకి ఎఫెక్ట్ ఇస్తుంది కదా, ఎవరికైనా కానీ, మన సినిమా ఇండస్ట్రీలోనే కాదు బయట ఎవరు అలాంటి అలవాట్లకి ఏదైనా వాళ్ళకు ఆ మూల్యం చెల్లాల్సి వస్తుంది తర్వాత.
మీరు ఎక్కడ నుంచైనా, మీ నేటివ్ ఎక్కడన్నా?
నెగిటివ్ యాక్చువల్గా జార్ఖండ్, లాంగ్ బ్యాక్ వచ్చేసాను.
ఇక్కడికి హైదరాబాద్ లో ప్రజెంట్ ఉండేది హైదరాబాద్.
సెట్ అయిపోయాను. 20-30 ఇయర్స్ నుంచి హైదరాబాద్.
రైట్, ఇప్పుడు హైదరాబాద్ లో ఉంటారు.
ఎస్.
రైట్, మీకు మంచి బ్రేక్ రావాలి, అవకాశం రావాలి, కొత్త డైరెక్టర్స్ అందరూ కూడా మీలో ఉన్న టాలెంట్ ని గుర్తించి మంచి రోల్స్, మంచి బ్రేక్ కావాలని మా హిట్ టీవీ నుంచి ప్రత్యేకంగా కోరుకుంటాము.
Thank you, Thank you so much.
thank you, thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.